Yeah, good morning all of you. Voice is clear?
It's clear.
Yes, sir. Good morning.
Yeah, good morning guys. Very good morning. Yeah. So last క్లాసెస్లో మనము ప్రాఫిట్ సెంటర్ Configuration ఎలా చేయాలనేది నిన్నటి క్లాస్లో మనం డిస్కస్ చేస్తాం. సో టుడే వచ్చేసి మనకి డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అంటే ఏంటి, దీని యొక్క overview, configuration steps and ఐడాక్ అంటే ఏంటి అనేది కూడా క్లియర్గా టుడే క్లాస్లో డిస్కస్ చేద్దాం. యా, సో ఫస్ట్ చూడండి, document splitting. What is the meaning of document splitting? So it is the most powerful tool, is widely and most commonly used with this function. The document splitting is the line item based on the characteristics like profit center, segment, business area. It is used to get the financial statement correctly for segment reporting. మనం చెప్పాం, కాస్ట్ సెంటర్ వైజ్ చూడొచ్చు, ప్రాఫిట్ సెంటర్ వైజ్ చూడొచ్చు, సెగ్మెంట్ వైజ్ చూడొచ్చు, బిజినెస్ ఏరియా వైజ్ చూడొచ్చు అనేసి. ఇక్కడ స్ప్లిట్టింగ్ అనమాట. ఓకే, దీంట్లో మనకి త్రీ టైప్స్గా ఇచ్చాడు: Activate splitting, passive splitting, zero balance splitting. Okay, so ఎలా అనేది మనం జస్ట్ మీకు ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ యాక్టివ్ స్ప్లిట్టింగ్ అంటే ఏంటి? It is known as a rule based splitting. The system splits the document on the basis of predefined splitting rules. In the vendor invoice transactions and customer invoice transactions, account items are split according to the ratios of purchase accounts and sales accounts. Active splitting అంటే వెండర్ ఇన్వాయిస్లో కానీ కస్టమర్ ఇన్వాయిస్ని కానీ మనము స్ప్లిట్ చేయొచ్చు యాజ్ పర్ అమౌంట్ రేషియోని బట్టి. ఇది యాక్టివ్ స్ప్లిట్టింగ్ అంటాం. ప్యాసివ్ స్ప్లిట్టింగ్ అంటే a passive splitting is used during clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. These are used as a basic for the line items to be split. ఇక్కడ వెండర్ ఇన్వాయిసెస్ కానీ పర్చేజ్ ఇన్వాయిసెస్ కానీ ఏవైతే ఉన్నాయో ఆ రెండింటికి అమౌంట్ పే చేసేదాన్నే ప్యాసివ్ స్ప్లిట్టింగ్ అంటారు. ఓకే, అది వెండర్ పేమెంట్స్ కానీ కస్టమర్ ఇన్కమింగ్ పేమెంట్స్ కానీ ఈ రెండు ఏవినా కూడా మన దీని కింద. Zero balancing. Zero balancing splitting ensure the document is balanced and that the document is also balanced for specific characteristics.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జీరో బ్యాలెన్సింగ్లో మీరు గమనించినట్లయితే రెండింటికి యాక్టివ్ స్ప్లిట్టింగ్ కానీ ప్యాసివ్ స్ప్లిట్టింగ్లో కానీ బ్యాలెన్స్ జీరో అయిందా లేదా అనేది చెక్ చేసేదాన్ని జీరో బ్యాలెన్సింగ్ అంటాం. జీరో బ్యాలెన్సింగ్ అని చెప్పుకుంటాం. ఒక ఎగ్జాంపుల్ సినారియో చూడండి. ఒక కస్టమర్కి ట్వంటీ థౌసండ్ మనం సేల్ చేసాం. దాంట్లో సేల్స్ వన్ ట్వెల్వ్ థౌసండ్ ఇది ఒక profit center, sales two eight thousand ఒక ప్రాఫిట్ సెంటర్ వస్తుంది. అవుట్పుట్ ట్యాక్స్ మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కానీ ఎయిటీన్ పర్సెంట్ కానీ ట్వెల్వ్ పర్సెంట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ట్వెల్వ్ థౌసండ్ మీద ట్యాక్స్ పడుతుంది, ఎయిట్ థౌసండ్ మీద ట్యాక్స్ పడుతుంది. సపరేట్గా స్ప్లిట్ అవుతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. Document splitting important elements: splitting rules, item category, business transaction and business transaction variant, splitting method. ఏంటి ఇంపార్టెంట్ ఎలిమెంట్స్? ఇప్పుడు మీరు చూస్తే ఏదైనా ఒక వెండర్ ఇన్వాయిస్ కానీ కస్టమర్ ఇన్వాయిస్ కానీ ఏదైనా ఉండొచ్చు. So which accounting items are split, what calculations are used to split based on specific accounting items. ఎంత అమౌంట్కి నువ్వు స్ప్లిట్ చేసుకోవాలనుకుంటున్నావు, ఎయిట్ ట్వంటీ థౌసండ్ లేదంటే ఫిఫ్టీ థౌసండ్ లేదంటే వన్ ల్యాక్, అది మీ choice. Item category. So item category is the grouping of new G L accounts instead of defining the splitting rules for all expenses accounts individually. The item category groups all expenses accounts together. మీరు ఎఫ్ఎస్ డబల్ జీరోలో ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ క్రియేషన్ చేసి ఉంటారు. ఆ ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ ఏవైతే ఉంటాయో అవి ఏ కేటగిరీకి వస్తాయి అనేది మనం మీరు ఎప్పుడన్నా జిఎల్స్ని పోస్టింగ్ చేసినప్పుడు అడుగుతూ ఉంటుంది, డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్లో సెటప్ చేయాలని. స్టార్టింగ్లోనే జిఎల్ పోస్టింగ్లో వచ్చి ఉంటాయి కొందరికి, అది ఈ ప్లేస్లో సెటప్ చేసుకుంటాం. Business transaction transaction variant. Business transaction is a general breakdown of a business process. Business transaction variant is a specific version of a business transaction. ఇప్పుడు మనం సినిమా ఒక సినిమా తీస్తారండి, బడ్జెట్ యాభై కోట్లు పది కోట్లు పెట్టి తీస్తారు. బ్రేక్ ఈవెన్ అయిందా అని అడుగుతూ ఉంటారు. అంటే పెట్టిన అమౌంట్ వచ్చిందా, అంతమించి పైన ఏదైతే వచ్చిందో అదంతా ప్రాఫిట్ కిందకి వస్తుంది. అలా బ్రేక్ డౌన్ అనమాట. ఎంతవరకు ఏ వేరియంట్ దగ్గర బ్రేక్ చేసుకోవాలి. Splitting method. It is the main driver for document splitting. It is the list of all splitting rules for business transactions. Technically, it is the allocation of splitting rules and business transactions variants. Okay, so ఇక్కడ మనకి స్ప్లిట్టింగ్ అనేది ఒక మెథడ్గా మార్కెట్లో రన్ అవుతూ ఉంటుంది end of the day. Okay, దీని యొక్క Configuration steps.
Classification the G L accounts for document splitting, classify document types for document splitting, define the zero balance clearing account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling, activate document splitting, customer posting F B seventy, customer payment F dash twenty eight. ఇది మీకు టాస్క్, వీడియో కూడా ఇస్తాను, చాలా సింపుల్గా ఉంటుంది. సిఓలో ఈ నాలుగు టాపిక్స్ మీకు important, like cost elements, cost centers, profit center, document splitting. ఇవి ఎనఫ్ మీరు ఒక జాబ్కి సెట్ అవ్వడానికి ఎఫ్ఐసిఓలో. ఓకే, ఈ కాన్సెప్ట్స్ మీరు నేర్చుకోవాలి. తర్వాత ఐడాక్ అంటే ఏంటో చూడండి. So what is the meaning of I D A C? I D A C అంటే ఏంటి, ఎందుకు యూజ్ చేస్తాం ఐడాక్ చూడండి. సో మేజర్గా ఐడాక్ అనేది ఏమొస్తుంది మనకి, మీరు గమనించినట్లయితే I D A C stands for intermediate document. It is a simple data container used to exchange information between any two processes that can understand the syntax and semantics of the data. I D A C is like data file with a peaceful format, which is exchanged between two systems which know how to interpret the data. When we execute an onboard A L E process, A L E means application link enabling అంటాం, an I D A C is created. In the S A P system, I D A Cs are stored in database. Every has a unique number with a client. ఇప్పుడు నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలకి మనము పంపిస్తాం. నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపికి ఇది ఎక్కువగా ఎప్పుడు యూజ్ చేస్తామంటే data interchange, electronic data interchange అంటాం, అంటే ఈడిఐ అంటాం దీన్ని. సో దీన్ని ఐడాక్ని ఒక కంటైనర్ అని కూడా అంటాం, దీన్ని ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ కూడా అంటాం. నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపికి డేటా మ్యాప్ చేసేటప్పుడు దీన్ని యూజ్ చేస్తాం. ఓకే, ఒక సిస్టమ్ నుంచి మరో సిస్టంలోకి. ఇది ఎక్కువగా ఎక్కడ యూజ్ చేస్తారంటే ఇంటిగ్రేషన్ పార్ట్లో యూజ్ చేస్తారు. ఓకే, ఏదైనా బ్యాంక్ డేటా నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ చేయడానికి అలా దీన్ని యూజ్ చేస్తాం. దీనికి స్పెసిఫైడ్ ఫార్మాట్స్ కూడా ఉంటాయి. ఆ ఫార్మాట్స్లలోనే ఈ యొక్క డేటాబేస్ని స్టోర్ చేస్తూ ఉంటారు. దాన్ని ఒక సిస్టమ్ నుంచి మరో సిస్టంలోకి ట్రాన్స్ఫర్ కూడా చేస్తూ ఉంటారు.
Example దీంట్లో త్రీ పార్ట్స్గా ఇచ్చారు చూడండి. Administration part, control data, application data, data record, status information, status record. It contains information such as I D O C number, direction, I D O C status, basic type, message type, partner, sender or receiver, date and time of creation and update, interchange file, I S A number. ఇవన్నీ కూడా ఒక ఫామ్లో ఉంటుంది. మీరు ఏ ఏదైతే మీరు నాన్ ఎస్ నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ చేస్తున్నారో అది ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో ఉన్న డేటా ప్రకారంగా మీరు అప్డేషన్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే డేటా అనేది మూవ్ అవుతుంది. ఇది డబ్ల్యూ జీరో టూ లేదా డబ్ల్యూ జీరో ఫైవ్లో దీన్ని చేస్తారు. ఇది control data, sender or receiver or vendor invoice కానీ కస్టమర్ ఇన్వాయిస్ కానీ. Application data, data record which contains data. These are called the data record or segment. All payment instructions, standard, partial or residual. So మనకి పర్చేజ్ ఇన్వాయిస్ కానీ సేల్స్ ఇన్వాయిస్ కానీ చేసేటప్పుడు క్రెడిట్ తర్వాత మనం పేమెంట్స్ అనేది మ్యాండేటరీగా చేయాలి. తర్వాత status information, status record. This give you information about the various stages the I D O C has passed. అప్పుడు మీరు పర్చేజ్ చేశారు, సేల్ చేశారు, అవి పార్షియల్ పేమెంట్ క్లియర్ అయినాయా లేదా, ఓకే, వాటిని చెక్ చేసుకోవాలి. I D O Cs are works or not and pass or fail. Here we can check. Status information ఇన్ఫర్మేషన్లో check చేస్తారు అవి పాస్ అయినాయా లేదా అనేసి. దీంట్లో పోర్ట్ అని చెప్పాం కదా, port. Port defines the technical connection between your S A P system and other system. You want to transfer data the subsystem. The port defines medium which data is exchanged between in two, two systems. T R F C ports, A L A. Application అని చెప్పాం కదా ఇంతకుముందు, like file ports, E D I, electronic data interchange అంటారు. ఈ రెండింటిని మనము డేటా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాం. దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, ఇన్బౌండ్ ఐడాక్, అవుట్బౌండ్ ఐడాక్. దీనికి సంబంధించిన స్టెప్స్ చూడండి, Configuration స్టెప్స్. ఇంతవరకు మిమ్మల్ని రానివ్వరు, మన సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే చేస్తారు. Create an basic I D O C type W three zero, create a message type W eight one, okay, associate a message type to basic I D O C type W eight two, create the function and module for proceeding the I D O C, define the function module characteristics B D fifty-one, allocate the inbound function module to the message type W fifty-seven, define process code W forty-two, creation of partner profile W twenty. ఇది ఇన్బౌండ్ ప్రాసెస్ Configuration చేస్తారు.
Outbound process, partner profile, create segments W thirty one, create an I D A C type W three zero, create a message type W eight one, associate a message type to I D A C type W eight two, create a port W twenty one. Okay, ఇవి మీరు చూసుకుంటారు. ఓకే, మేము చెప్పాను కదా ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్, ఏఎల్ఈ అంటే అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అంటాం. ఇక్కడ మీరు చూసుకుంటే ఎస్ఏపి టు నాన్ ఎస్ఏపి అయినప్పుడు ఈడిఐ యూజ్ చేస్తాం, ఎస్ఏపి టు ఎస్ఏపి అయినప్పుడు ఏఎల్ఈని యూజ్ చేస్తాం. Exchange between two systems, this is called I D A C. Okay, so తర్వాత మీకు అన్ని వీడియోస్ అన్నీ కూడా మెయిల్ యాక్సెస్ ఇస్తాను. So S A P videos twenty twenty five అని మీకు ఉంటాయి, డ్రైవ్స్లో మీకు ఇస్తాను. దీంట్లో మీకు withholding tax, technical videos, S A P theory videos, S A P resumes, S A P configurations అన్నీ ఇక్కడ ఉంటాయి. పీడిఎఫ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. ఓకే, బ్లూ ప్రింట్ ఉంటుంది. చూడండి, S A P interview questions and answers, S four HANA సంబంధించిన మెటీరియల్స్, ఓకే, డెమో అన్నీ మీకు దీంట్లో ఉంటాయి. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ చూడండి, what is S A P first starting నుంచి ఉంటాయి. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. అన్నీ మీకు మెయిల్ యాక్సెస్లో ఇచ్చేస్తాను. ఎస్ ఫోర్ హనా చేంజెస్ చూడండి, ఎక్కడెక్కడ ఏం మార్చారు అనేసి ఉంటాయి. పెద్దగా ఏం పెద్దగా మార్చేయమంటారు. ఎస్ అంటే బిజినెస్ సైట్, ఫోర్త్ అంటే generation, highly performed analytical appliance అంటారు. ఎవల్యూషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎస్ఏపి ఆర్ వర్షన్ స్టార్టింగ్ నుంచి ఏ విధంగా జనరేట్ are one నుంచి ఎలా స్టార్ట్ అయింది, ఈసీసీ వర్షన్ ఏంటి, starting steps, what is S A P business site, products of S A P ఎలా అప్డేట్ అవుతూ వచ్చింది చూడండి. ఎస్ ఫోర్ హనాలో మనకి ఏమేమి వచ్చాయి అంతా డేటాబేస్ ఏమో. ఎస్ ఫోర్ హనా అంటే అంత డేటాబేస్. మీరు డేటాబేస్ సబ్జెక్ట్ వీళ్ళు పైథాన్ వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి రిలేటెడ్ అనమాట. జస్ట్ మనకు what is what అనేది తెలుసుకోవాలి అంతే.
Advantages of S four HANA: faster performance, data directly request from application presentation layer, and S A P S four HANA supports column oriented table అంటాం దీన్ని. Real time data analysis, elimination of unnecessary complexity of hardware, in memory database. మనం స్టార్టింగ్లో డెమోలో చెప్పుకున్నాం. సో ఫ్యూరీ అంటే మొబైల్లో కూడా ఆపరేషన్ చేసుకోవచ్చు. Fiori concepts of in S A P S four HANA. దీంట్లో ట్రాన్సాక్షనల్, అనలిటికల్, ఫ్యాక్ట్ షీట్స్ అంటాం. ఓకే, సో ఇవి ఫ్యూరీ యాప్స్ మొబైల్స్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు డేటాను. సో మనకి benefits of upgrading to S four HANA: simplification thirty one percent వరకు, పర్ఫార్మెన్స్ ట్వంటీ సిక్స్. అంటే అప్గ్రేడింగ్ అంటే ఏంటి? నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి అప్గ్రేడ్ చేయడం. అలా ఉన్నప్పుడు ఎలా డేటా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎఫెక్ట్ లేకుండా మనకు తీసుకుని వెళ్తుంది అనేది ఇక్కడ మీనింగ్. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు, పెద్దగా ఏం చేంజెస్ ఉండవు. హనా అంటే డేటాబేస్. ఇంతకుముందు వీళ్ళు డేటా అంతా కూడా లైక్ ఒరాకిల్లో వాటిలలో మెయింటైన్ చేసేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళే ఓన్గా డేటాబేస్ తయారు చేసుకున్నారు. ఆన్ ప్రెమిసెస్, ఆన్ క్లౌడ్ చూడండి. On premises edition, in memory database. The customer manages everything including HANA database, applications, data centers, O S, middleware, servers, virtualization and networking. ఇవన్నీ మెయింటైన్ చేయొచ్చు ఆన్ ప్రెమిసెస్ ఎడిషన్లో. క్లౌడ్ ఎడిషన్స్లో వచ్చేసి మనకి సో ఇక్కడ వితౌట్ అంటే ఎలాంటి అప్డేషన్స్ లేకుండా రన్ చేయొచ్చు. SaaS development means the that users can take advantage of much on-premises S four HANA functionality without needing the hardware databases or I T staff required for the non on-premises version. క్లౌడ్లో ఏంటంటే వాళ్ళు లేకపోయినా చేయొచ్చు అనమాట. Cloud subscription license one year వరకు ఉంటుంది. తర్వాత ఆన్ ప్రెమిసెస్ ట్రెడిషనల్ లైసెన్సింగ్. ఇవన్నీ మీరు చదువుకోవచ్చు. మినిమం మీనింగ్ క్లౌడ్ అంటే ఏంటి, ఆన్ ప్రెమిసెస్ అంటే ఏంటి, కస్టమైజేషన్ అంటే అబాపర్తో చేపిస్తారు. ఏ వర్షన్స్ ఎప్పుడు రిలీజ్ అయినా చూడొచ్చు. So there there is no more deployment option for customers who are interested to rapid business transactions transformation with reduced initial cost. Hybrid model, on premises, cloud రెండు కలిపి హైబ్రిడ్లో ఉంటాయి. దాంట్లో వర్షన్స్ కూడా ఒకటి ఉన్నాయి.
So S four హనాలో simple finance, central finance, HANA finance అని పిలుస్తారు. ఈసీసీలో అసాప్ మెథడాలజీ ఉపయోగించమని చెప్పారు. ఎస్ ఫోర్ హనాలో వచ్చేసి green field methodology, first time implementation చేసేటప్పుడు మెథడాలజీ ఉంటుంది. Brown field methodology, upgrading to S four HANA. E C C నుంచి ఎస్ ఫోర్ హనాకి మనం అప్గ్రేడేషన్ చేసేటప్పుడు బ్రౌన్ ఫీల్డ్ మెథడాలజీ ఉపయోగిస్తారు. మేజర్గా ఎక్కడెక్కడ ఏం చేంజెస్ వచ్చాయని కూడా ఇక్కడ ఇచ్చారు, అంతే. ఇంకా అంతకుమించి ఏమి లేవు. ఒక ఫైవ్ పర్సెంట్ అంతే ఎనఫ్. రిమైనింగ్ అన్ని సేమ్. కాస్ట్ ఎలిమెంట్స్ క్రియేషన్ చూడండి. ఎఫ్ఎస్ డబల్ జీరోలో మీరు చేసేటప్పుడు ఇక్కడ ఏమొచ్చింది, ఇక్కడ ఎక్స్ బ్యాలెన్స్ షీట్ ముందు ఇక్కడ చూపించేది profit and loss balance sheet ఈ ప్లేస్లో ఉండేటివి. ఎస్ ఫోర్ హనాలో ఏం చేశారంటే ఈ ప్లేస్లో రావాల్సింటే ఈ ప్లేస్లోకి ఇచ్చినాడు అంతే. బ్యాలెన్స్ షీట్ అకౌంట్ అంటారు, ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ అంటారు. సో ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్కి ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ తీసుకుంటాం. అదే మనకి అసెట్స్ లైబిలిటీస్కి బ్యాలెన్స్ షీట్ తీసుకుంటాం అంతే. ఇక్కడ ఈ ప్లేస్లో మార్పు వచ్చింది అంతే. ఇక్కడ అడిషనల్గా clearing specific to ledger group అని ఒక ఆప్షన్ యాడ్ చేశాను, అంతకుమించి ఏముండవు. బీపీ టేబుల్స్ మీరు చూసుకోవచ్చు. ఇదంతా డేటాబేస్కి సంబంధించి వస్తుంది. ఏ విధంగా డేటా చెకప్ చేసుకోవచ్చు ఇదంతా ఇంకా మనకి ఇవి ఎస్ ఫోర్ హనాలో చేంజ్ చేస్తాం. ఫ్రెషర్ రెజ్యూమ్స్ ఇవే ఉంటాయి, డెమోస్ ఇక్కడే ఉంటాయి, బ్లూ ప్రింట్ కూడా ఇక్కడే ఉంటుంది, టీ కోడ్స్ ఇక్కడే ఇచ్చి ఉంటాను. మొత్తం total T codes, S four HANA videos కూడా ఇక్కడ ఇచ్చి ఉంటాను. మొత్తం స్టార్టింగ్ నుంచి ఇంపార్టెంట్ టీ కోడ్స్ అన్నీ ఇచ్చి ఉంటాను, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. బ్లూ ప్రింట్ చూడండి, రియల్ టైం బ్లూ ప్రింట్. మీరు జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఒక క్లయింట్ యొక్క ప్రాజెక్ట్ని మీరు వర్క్ చేసిన తర్వాత వాళ్ళకు డాక్యుమెంటేషన్ ఫైనల్గా మీరు ఎలా సబ్మిట్ చేయాలి చూడండి. మీరు ఏమేమి చేశారు అక్కడ, ఎవరెవరు దాంట్లో ఉన్నారు, కంటెంట్ ఏమేమి చేశారు అక్కడ, Introduction, accounts payable, accounts receivables, cash and bank, fixed assets. మీరు Configuration ఏమేం చేశారు, చార్ట్ ఆఫ్ అకౌంట్స్, క్లయింట్ అంటే ఎవరు, కంపెనీ ఏంటి, బిజినెస్ అంటే అంతా మీరు ఏ టు జెడ్ చేయరు. ఇంపార్టెంట్ ఏంటి మాత్రమే బ్లూ ప్రింట్లో యాడ్ చేస్తారు. Credit control area, company code, business area, vendor master data, company code data, purchasing data, G Ls, number setups, ఇలా ఉంటుంది మా బ్లూ ప్రింట్ కస్టమర్కి ఇచ్చేటప్పుడు, మీరు క్లయింట్కి ఇచ్చేటప్పుడు మీరు ఏం చేశారు అసలు అక్కడ, ఇదంతా కూడా ఇలా ఇస్తాం. హౌస్ బ్యాంక్స్ క్రియేషన్, ఇవన్నీ కూడా మీరు బ్లూ ప్రింట్స్ చూసుకోవచ్చు, రియాలిటీ. ఓకే, ఈ వీడియోస్ అన్ని మీకు సబ్మిట్ చేస్తాను, కంటెంట్ అంతా కూడా. తర్వాత మీకు ఇక్కడ okay, C O all videos, profit center, document splitting, cost centers, controlling area, సిఓలో ఉంటాయి ఇవన్నీ కూడా. ఓకే, S four HANA కూడా చేస్తున్నాను, అవి కూడా మీకు పంపిస్తాను ఫర్దర్ డేస్లో, టెక్నికల్ వీడియోస్. ఓకే, ఎర్రర్స్ ఏమైనా వచ్చింటే ఎర్రర్స్ కూడా ఎలా అనేసి ఇక్కడే వచ్చి ఉంటాను. ఓకే, అకౌంట్స్ పేయబుల్లో ఫోర్ టాపిక్స్, అకౌంట్స్ రిసీవబుల్లో ఫోర్ టాపిక్స్. ఓకే, అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఓకే, ఇవన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తాను, మెయిల్ యాక్సెస్ ఇస్తాను. మీరు ఇంకా చిన్న చిన్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చేయాలి. Open items management, foreign currency, so తర్వాత రికరింగ్ Configuration, శాంపుల్ డాక్యుమెంట్స్. మీరు ప్రజెంటేషన్స్ ఇచ్చినా ఇంకా బెటర్. ఇవి మీకు లింక్స్ షేర్ చేస్తాను నేను టుడే. మేబీ టుమారో ఎవరన్నా ప్రజెంటేషన్స్ ఇవ్వచ్చు, ఇస్తారంటే ఎనీవన్.